వెల్లుల్లి కారంతో పాలకూర చట్నీ ఈ తీరులో చేశారంటే మాత్రం నోటికి కమ్మగా, కారం కారంగా, చాలా టేస్టీగా, రైస్లోకి అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది తయారు చేసుకోనికి ఇక్కడ పాలకూరని ఇలా నీట్గా కడిగేసుకొని చూపిస్తున్న విధంగా కట్ చేసి ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టి స్టవ్ వెలిగించి ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, మినప్పప్పు, అలాగే శనగపప్పు, అలాగే ఇందులోకి ధనియాలు కూడా ఒక్కొక్క స్పూన్ వేసేసుకొని దూరగా వేంపేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఇంకొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసి పాలకూర వేసి మూత పెట్టి మీడియం మంట మీద మగ్గనివ్వాలి. ఈలోపు 2 కప్పుల ఉల్లిపాయ ముక్కలు, పసుపు, సాల్ట్, అలాగే ఇందులోకి కారం సరిపడా వేసేసుకొని చింతపండు చూపిస్తున్న విధంగా వేసి పాలకూర తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లి కారాన్ని కూడా వేసి అంతా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ప్యాన్కి సపరేట్ అయ్యి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మీడియం మంట మీద మగ్గనివ్వాలి. ఇప్పుడు ఎంతో టేస్ట్ అయిన పాలకూర చట్నీ రెడీ.